హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి అయితే నేను మాట్లాడబోతున్నాను. ఏంటంటే డీఎస్సీ. డీఎస్సీ గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నా అంటే, డిఎస్సిని ఆన్లైన్లో నిర్వహిస్తున్నారు కదా. అప్పుడు మనకు ఒకసారి ఏంటంటే ఫస్ట్ ఒకటే రోజు అందరికీ ఎగ్జామ్ ఉండేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒకటే పేపర్ ఉండేది, వాళ్ళకి కీ చూసుకోవచ్చు, ఒకటే అందరికి ఉండడం వల్ల కీ ఉండేది. ఇప్పుడు మనకి ఆన్లైన్లో పెట్టడం వల్ల వాళ్ళు ఒకరోజు ఫిఫ్టీ మెంబర్స్కి, ఒకరోజు ఫిఫ్టీ మెంబర్స్కి, ఇంకో రోజు ఫిఫ్టీ మెంబర్స్కి, ఇంకో క్వశ్చన్ పేపర్ ఇంకో ఫిఫ్టీ మెంబర్స్కి. వీళ్ళ క్వశ్చన్స్ గుర్తుండొచ్చు, కానీ వాళ్ళు మళ్ళీ కీ ఎట్లా చూసుకోవాలి, కీ చూసుకోవడానికి ఉండదు కదా. ఇది నాకు చిన్న డౌటు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ వీళ్ళకి వచ్చిన ఇప్పుడు ఈ క్వశ్చన్ పేపర్లో వీళ్ళకి వచ్చిన మార్క్స్ వీళ్ళకి రావు, వీళ్ళకి వచ్చిన మార్క్స్ వీళ్ళకి రావు. నా ఒపీనియన్ ఏంటంటే డీఎస్సీ అనేది నార్మలైజేషన్ చేయడం బెటర్ ఏమో అని నా ఒపీనియన్. ఈ నార్మలైజేషన్ చేయడం వల్ల అందరికీ ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు అందరికీ ఇస్తే ఒకటే క్వశ్చన్ పేపర్, మనది సెంట్రల్ సెంట్రల్ యూపీఎస్సీ తరహాలో పోతే మనకి జాబ్స్ రావడం అనేది చాలా కష్టం అని నా ఒపీనియన్. ఇప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటట్టు మనం ప్రిపేర్ కావాల్సి వస్తుంది. అంత టఫ్లో ప్రిపేర్ అవ్వాలంటే ఎంత ఎలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి నా ఒపీనియన్ ఏంటంటే డీఎస్సీ అనేది నార్మల్గా నిర్వహిస్తే బెటర్ అని నా ఒపీనియన్. ఇట్లా నిర్వహిస్తే మనకు లాస్ అవుతాం కదా. ఇలా ని డిఎస్సిలా నిర్వహించడం వల్ల ఏంటంటే లాస్ అవుతాం చాలామంది అభ్యర్థులు. ఇప్పుడున్న జనరేషన్ అంటే ఓకే, కానీ ఇప్పుడు న్యూగా ఓల్డ్ జనరేషన్ వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. న్యూ జనరేషన్కి ఇది కామన్. అండ్ న్యూ జనరేషన్ అయినా కూడా ఇంకా ఇట్లా డీఎస్సీ ప్రిపేర్ అవ్వడం కంటే యూపీఎస్సీ సివిల్స్ ప్రిపేర్ అవ్వడం బెటర్ కదా అని వాళ్ళు కూడా అనుకుంటారు కదా. ఇంత టఫ్ పేపర్ ఉంటే మొన్న నాకు తెలిసిన ఒక ఫ్రెండ్కి హాస్టల్ వార్డెన్ చాలా టఫ్ ఉందంట పేపర్. ఈజీగా ఉన్నట్టే ఉండి కానీ చాలా టఫ్ ఉందంట పేపర్. ఒక్క ఒక్క క్వశ్చన్ కూడా ఈ డైరెక్ట్ క్వశ్చన్ లేదు, డైరెక్ట్ క్వశ్చన్ లేదు ఒక్కటి కూడా. మొత్తం చాలా లెంతీగా ఉందంట, చదవడానికి ఎక్కువ టైం తీసుకుందంట. ఇంకా చాలా ఇబ్బంది పడ్డది తనైతే. ఇంకా మీరు మీకు ఎలా రాసారో, మీరు ఎవరైనా హాస్టల్ వార్డెన్ కానీ ఇంకేదైనా ఎగ్జామ్స్ రాస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి టీఎస్పిఎస్సి ఎగ్జామ్స్ కానీ ఇప్పుడు కొంచెం ఈజీగా ఇస్తున్నారు. కొంచెం అంటే ఈజీ ఉన్నట్టే ఉంది, మళ్ళీ కట్ ఆఫ్ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా ఫ్యూచర్లో ఇంకా చాలా టఫ్గా ఉంటుంది. ఇప్పుడు యూపీఎస్సీ తరహాలో మనము ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అలా ఆ విధంగా ఇస్తే మనం ఎక్కడ క్వాలిఫై అవుతాం. ఇంకా ఏపీ వాళ్ళు అట్లా క్వాలిఫై అవుతారు, అదర్ నాన్ లోకల్ వాళ్ళకి క్వాలిఫై అవుతారు, నాన్ లోకల్ వాళ్ళకి ఎగ్జామ్ మంచి మార్క్స్ వస్తాయి, మనకి రావు. మళ్ళీ మనం అనుకున్నట్టు మన ఉద్యోగాలు మనకి అనుకున్నట్టు మనకి ఇంకా రాకపోవచ్చు అని నా ఒపీనియన్ మాత్రమే. ఇది నా మీ ఒపీనియన్ ఏంటంటే కామెంట్ చేయండి. ఎందుకంటే అంత టఫ్ మనం ఇప్పుడు చూసాను నేను కూడా అప్పుడు ఎగ్జామ్స్ రాసాక కానీ అంత అంత టఫ్ అనిపించినా కూడా నాకు పేపర్ బాగానే అనిపించింది. సో మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది? అప్పుడు టఫ్ ఉందా, ఇప్పుడు టఫ్ ఉందా టీఎస్పిఎస్సి అనేది మీరు కామెంట్ చేయండి. సారీ, టీజీపీఎస్సి మీరు కామెంట్ చేయండి, అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. మనకి టెట్ అనేది డీఎస్సీ టెట్ నార్మలైజేషన్ చేయడం బెటరా, లేకపోతే ఇలానే ఆన్లైన్లో నిర్వహించడం బెటరా? ఓకే, ఆన్లైన్లో నిర్వహించిన అందరికీ ఒకటేసారి నిర్వహించడం బెటర్ ఇది నా ఒపీనియన్. ఎందుకంటే ఆన్లైన్ నిర్వహిస్తే వాళ్ళకి ఏ క్వశ్చన్ వచ్చింది, మనకి ఇప్పుడు మోడల్ పేపర్స్ ఉన్నాయి, ఇలా ఎలా రాస్తాం? మొత్తం ఆన్లైన్లోనే జరిగిపోతే మనకు మోడల్ పేపర్స్ ఎక్కడ ఉండవు, మళ్ళీ మేము ఎలా ప్రిపేర్ అవుతాం తెలియదు కదా. ఎన్ని క్వశ్చన్స్ గుర్తుపెట్టుకుంటారు, మళ్ళీ వాటికి ఏ మార్క్ పెట్టాం ఇదంతా ఎంత అని గుర్తుపెట్టుకుంటాం. సో డీఎస్సీ మనకి నార్మలైజేషన్ చేయడం బెటర్, ఓఎంఆర్లో ఉండడమే బెటర్ నేను నా ఒపీనియన్. మీ ఒపీనియన్ ఏమనుకుంటున్నారో అది కామెంట్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. Okay guys.